Very good evening all. ఈరోజు మీరు మనం చూస్తున్నాం న్యూస్ ఛానల్స్లో కానీ న్యూస్ పేపర్స్లో కానీ మ్యారేజ్ అవుతుంది, కొంతకాలం బాగానే ఉంటున్నారు, తర్వాత ఆ మ్యారేజ్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, అట్ ఫైనల్గా డైవర్స్కి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎన్నో డైవర్స్ కేసెస్ మనం చూస్తున్నాం. ఎందుకు ఎలా జరుగుతుంది, అసలు మ్యారేజ్ విషయంలో ఎందుకు వీళ్ళు ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఎంత బాగా ఎంత ఎంతో మనీ స్పెండ్ చేసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్న మ్యారేజ్ రెండు ఫ్యామిలీస్ కలిసి ఇంత బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, కొంతకాలం తర్వాత సో డైవర్స్కి ఎందుకు ఎలా జరుగుతుంది తెలుసా? ప్రాపర్ ఒకరి మధ్యన ఒకరు అండర్స్టాండింగ్స్ లేక. ఎందుకు అండర్స్టాండింగ్ లేదు తెలుసా? ఒకరి మీద ఒకరికి అవమానం అవమానం. సో భర్త ఏం చేస్తున్నాడు అంటే భార్యకు అవమానం, భార్య ఏం చేస్తుందనేది భర్తకు అవమానం. ఇలా అనుమానాలు ఎందుకు క్రియేట్ అవుతుంది తెలుసా? ఒకరి మీద ఒకరు అండర్స్టాండింగ్ లేక. ఎందుకు అండర్స్టాండింగ్ లేదు తెలుసా? వాళ్ళు మళ్ళ మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉన్నాయి. ప్రతిరోజు భర్త ఇంటికి వచ్చిన తర్వాత భార్య సీరియల్ చూసుకోవడమో, లేదా ఫోన్ ఇన్స్టాగ్రామ్ లేదా ఫోన్ చూసుకోవడమో, లేదా సంథింగ్ చూసుకోవడమో, లేదా భర్త వచ్చి ఎవరికో ఫ్రెండ్స్ ఫోన్ చేసుకోవడం, ఎవరెవరు ఆఫీసులో ఉన్నా ఎక్కువ ఈరోజు టైం అంతా రిలేషన్షిప్స్ కంట మన ప్రొఫెషనల్కి ఎక్కువ ఇస్తున్నాం, రిలేషన్షిప్స్కి కంటే ఇంపార్టెన్స్ ఎక్కువ మన జాబ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. జాబు సాయంత్రం సిక్స్ వరకు చేశారు, సెవెన్ వరకు చేశారు, ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ జాబ్ కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. సో ఇంటికి వచ్చారు, మీ యొక్క వాల్యుబుల్ టైం మీరు ఈరోజు ప్రొఫెషనల్గా మీ యొక్క హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ మీరు జాబ్కి ఇస్తున్నారు. ఫ్యామిలీ టైం ఏది? ఫ్యామిలీ రిలేషన్షిప్స్కి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? జాబ్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఫ్యామిలీకి ఇస్తున్నారా? ఇంటికి వచ్చిన తర్వాత కూడా జాబ్ కోసమో ఈ యొక్క ప్రెజర్స్ పెట్టుకొని ఫ్యామిలీని ఈరోజు నెగ్లెక్ట్ చేస్తున్నారు చాలామంది. అందువల్లే రిలేషన్షిప్స్లో బ్రేకప్స్ వస్తున్నాయి, కమ్యూనికేషన్లో ఎక్కువ ఇబ్బందులు గురవుతున్నాయి. ఇంటికి వచ్చిన తర్వాత ఫ్యామిలీతో కనీసం వన్ అవర్ మన ఫోన్స్ అన్నీ ఫ్లైట్ మోడ్లో పెట్టి, లేదా మీ టీవీ సీరియల్స్ అన్నీ కూడా టీవీస్ కానీ ఫోన్స్ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీ యొక్క స్పౌస్ ప్రాపర్గా కమ్యూనికేట్ చేయాలి. ఈ కమ్యూనికేషన్ లేక ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తుంది తెలుసా? సో ఒక కొత్తగా పెళ్ళి అయింది, భార్యాభర్తలు హ్యాపీగా ఉంటున్నారు. సో భర్త ఆర్మీ, చాలా మంచి జాబ్, రెస్పెక్టెడ్, సమాజంలో మంచి పొజిషన్ ఉంది. భార్య కూడా మంచి, చాలా మంచి సాంప్రదాయమైన కుటుంబం చెందిన భార్య. సో మంచిగా ఉంటున్నారు, హ్యాపీ లైఫ్. కొంతకాలం జరిగింది, కొంతకాలం గడిచింది. సో కొంతకాలం గడిచిన తర్వాత భర్త బ్యాక్ టు ఆర్మీకి వెళ్ళిపోయాడు. సో భార్యకి సో ఇంట్లోనే హ్యాపీగా ఉంటున్నారు అత్తగారు మామగారితో. ఒకరోజు సడన్గా ఒక ఫోన్ వచ్చింది, హాయ్ శ్వేత ఎలా ఉన్నావు, పెళ్ళి అయిపోయింది, కనీసం మెసేజ్ లేదన్నారు. హాయ్ ఎవరు ఎవరు అన్నారు, ఫోన్ కట్ అయిపోయింది. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ కాల్ వచ్చింది, సేమ్, హాయ్ శ్వేత నన్ను మర్చిపోయావా, ఎలా ఉన్నావు అని. ఈ ఫోన్ వెంటనే వాళ్ళ భా వాళ్ళ అత్తగారు కూడా చూసింది. చూసి ఎవరో నీ పేరెడు పిలుస్తున్నారు, ఎవరో శ్వేత అంటే ఏమో నాకు తెలియదు అన్నారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కాల్ వచ్చింది, హాయ్ శ్వేత నన్ను మర్చిపోయా పూర్తిగానో పెళ్ళైన తర్వాత అన్నాడు. సో బట్ అత్తగారికి అవమానం అనుమానం వచ్చింది, ఏంటి శ్వేత అని పిలుస్తున్నారు ఎవరని అడిగారు. వెంటనే అత్తగారు వాళ్ళ కొడుకుకి ఫోన్ చేసింది, ఆర్మీ నుంచి వచ్చాడు. మళ్ళీ వెంటనే ఫోన్ వచ్చింది, ఫోన్ తీసుకున్నాడు. హాయ్ శ్వేత నన్ను పూర్తిగా మర్చిపోయావా పెళ్ళైన తర్వాత అన్నాడు. వెంటనే భర్త చాలా కోపంతో చాలా ఎమోషన్తో భార్యని గట్టిగా కొట్టాడు, కిందన పడిపోయింది. కిందన పడిపోయి బ్లడ్ అంతా ఎక్కువ వచ్చి చనిపోయింది.
సో తర్వాత ఎవరు ఫోన్ చేశారని రీసెర్చ్ చేసి చూసుకుంటే అదొక రాంగ్ కాల్. సో జరిగిన స్టోరీ మీరు ఒకసారి ఆలోచించండి. అసలు ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకోవాలి కదా, అసలు వాస్తవం ఏంటో తెలుసుకోవాలి కదా, అసలు ఎవరు ఫోన్ చేశారు ఏంటి అని వాస్తవం తెలుసుకోకుండా హైగా ఎమోషనల్గా సో ఇవన్నీ పడి చనిపోయారు. ఇక్కడ ఒకరి మధ్యన ఒకరు అండర్స్టాండింగ్ లేక లేకపోవడం వల్లే కదా. నిజంగా భర్త భా భార్యని నిజంగా అవమానించాడంటే తన మీద అండర్స్టాండింగ్ ఉంటే అవమానించడు కదా. భర్త ఖచ్చితంగా జరిగిన వాస్తవాన్ని గ్రహించాలి కదా. ఎందుకు ఎలా జరుగుతుందంటే ఇద్దరికి మధ్యన అండర్స్టాండింగ్ లేక, ప్రాపర్గా కమ్యూనికేషన్ లేక. సో నేను చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే హ్యాపీ మ్యారీడ్ లైఫ్కి సో ఇంటికి వచ్చిన వెంటనే మీ ఫోన్స్ అన్నీ కూడా సో నో గ్యాడ్గెట్స్, ఫోన్స్ అన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసేయండి, ఫ్లైట్ మోడ్ పెట్టండి, టీవీస్ అన్నీ కడండి. రోజుగా at least one to two hours communicate చేయండి భర్తతో లేదా భార్యతో. ఇద్దరు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. ఈరోజు మాట్లాడుకోవడం జరగట్లేదు. ఈరోజు మన టైం అంతా కూడా అన్నెసరీ మీద ఫోకస్ పెడుతున్నాం. ఈరోజు బయట ఎవరో ఫ్రెండ్ కనిపిస్తే ఎక్కువ టైం వాల్యూ ఇస్తున్నాం. The same time ఈరోజు ఇంట్లో ఉన్న భార్యకి ఇవ్వటం లేదు. ఈరోజు ఎక్కడో బయట ఉన్న మనం ఎంతో మందికి ఫోన్ కాల్స్ లేదు, ఎక్కువ కూడా కాల్స్ చేసి మాట్లాడతాం. ఈరోజు భార్యకి ఆ టైం అవ్వట్లేదు. అందువల్ల ఈరోజు మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయి. సో డైలీ మీ యొక్క భర్తతో daily at least you have to spend two hours. ఇంటికి వచ్చిన వెంటనే భోజనం చేసి తర్వాత మీరు ఒక ప్రతిరోజు కూడా కమ్యూనికేట్ చేసుకుంటే ఒకరి మధ్యన ఒకరు అండర్స్టాండింగ్ పెరుగుతుంది. అప్పుడు అవమానం ఒకరి మీద ఒకరు అవమానించడం తగ్గుతుంది. ఒకరికొకరు అండర్స్టాండింగ్స్ ఉండాలంటే ప్రతిరోజు కూడా ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి, చాలా ఓపెన్గా మాట్లాడుకోవాలి. ఏంటంటే what is what. So కమ్యూనికేషన్లో కూడా సో మనసులో ఏదో పెట్టుకొని ఉండకూడదు. ఒకరితో ఒకరు ఓపెన్ హార్ట్ మైండ్ లాగే మనసులో ఏముందో కూడా మాట్లాడుకోవాలి. అండ్ ఈరోజు ఎందుకు భర్త కమ్యూనికేట్ చేయట్లేదు అంటే తను ఉన్న ఆఫీసులో ప్రెజర్స్ వల్ల దేనివల్ల పోతుంది. నో, ఒకసారి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి డోర్ ఇంటి గేట్ లోపలికి వచ్చిన తర్వాత గేట్ బయటే ఆఫీస్ ప్రెజర్స్ అన్నీ వదిలేయాలి. ఇంకోటి కాన్సెప్ట్ ఏంటంటే ఈరోజు మనం బయట కనిపించిన మీ టెన్త్ క్లాస్ ఫ్రెండ్ ఎవరికో ఇప్పటికీ నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, లేకపోతే అమ్మాయి చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు అని అంటారు. బట్ the same thing ఎందుకు ఈరోజు భార్యకు చెప్పరు? The same thing ఎందుకు ఈరోజు మీరు భర్తకు చెప్పరు? మన వాట్సాప్లో టెక్స్ట్లో కూడా తెలియదు ఎవరో ఎవరో మెసేజ్ చేసినప్పుడు నీ డీపీ చాలా బాగుంది, నువ్వు చాలా బాగున్నావు అని చెప్తాం. ఎందుకు ఈరోజు మన భార్యకు లేదా భర్తకి ఎందుకు చెప్పం? ఎవరికో చెప్తున్నావు కదా తెలియని వ్యక్తికి. ఇక్కడే ప్రాబ్లం ఉంది. సో మీ భార్య ఏదైనా మంచి కూర వండింది, మనం ఎప్పుడూ కూడా నువ్వు సరిగా చేయలేదు, అది చేయలేదు, నీట్గా చేయలేదు అని అంటాం. సో చేసినప్పుడు ఎప్రిషియేషన్ ఇవ్వండి. సో ఖచ్చితంగా ఎప్రిషియేషన్ ద్వారా ఇంకా మీ ఒకరు ఒకరి మధ్యన ఒకరి ప్రేమ ఇంకా బాగా పెరగాలంటే సో మనం సరిగా కూర వండలేకపోతే తిడతాం, లేకపోతే సరిగా నీట్గా ఉంచకపోతే తిడతాం. బట్ బాగా చేసినప్పుడు కూడా ఎప్రిషియేషన్ ఇవ్వరు. సో నిజంగా వాళ్ళు చిన్న చిన్న ఎప్రిషియేషన్కి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు, చాలా మురిసిపోతుంటారు. సో చిన్న చిన్న కాంప్లిమెంట్స్ ఇవ్వండి, వాళ్ళని ఎప్పుడు కూడా నిరంతరం ఎప్రిషియేట్ చేస్తూ పొగుడుతూ ఉండండి. నిజంగా ఆ రిలేషన్షిప్ చాలా హ్యాపీగా ఉంటుంది. మనం చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? మన కోపాలు, మన ఆఫీస్లో ఉన్న ప్రెజర్స్, ఎక్కడో ఉన్న కోపాలు తీసుకొచ్చి భార్య మీద పెడతాం. ఇక్కడ కూడా చాలా ప్రాబ్లం ఉంది రిలేషన్షిప్స్లో. ఆఫీస్లో ఉన్న ప్రెజర్స్ ఇంటి గేట్ బయటే వదలండి. ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత ఏమీ వద్దు, ఏమీ ఆలోచించొద్దు.
ఈరోజు ప్రొఫెషనల్గా మీరు చాలా వాల్యుబుల్ టైం ఎయిట్ అవర్స్ ఎంతో ఆఫీస్కి మీరు ఇస్తున్నారు, ప్రొఫెషనల్కి మీ జాబ్కి మీరు టైం ఇస్తున్నారు, మీ ఫ్యామిలీకి మీరు ఎంత టైం ఇస్తున్నారు? My question to you are, మీ భర్త లేదా మీ పిల్లలు మీకు డైలీ మీ ప్రొఫెషనల్ లైఫ్లో ఎంత టైం ఇస్తున్నారు, మీ యొక్క ఫ్యామిలీకి మీరు ఎంత టైం ఇస్తున్నారు ఒకసారి ఆలోచించుకోండి. లేకపోతే మీ యొక్క పర్సనల్ లేకపోతే మీ ఫ్యామిలీ టైం ఎంత మీరు డైలీ స్పెండ్ చేస్తున్నారు? So think about your family. వాళ్ళకి ఏం కావాలో మీరు తెలుసుకోండి, వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటో మీరు తెలుసుకోండి. అప్పుడప్పుడు చిన్న చిన్న గిఫ్ట్లు ఇవ్వండి. సో ఏదైనా డే సెలబ్రేట్ చేసుకోండి బాగా, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. సో స్పెషల్గా మీరు వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. ఖచ్చితంగా రిలేషన్షిప్స్లో అండర్స్టాండింగ్ లేక వాళ్ళు ఈరోజు కోర్టు వరకు వెళ్ళి ఎన్నో కేసెస్ డైవర్స్ ఎందుకు అవుతున్నాయంటే ఒకళ్ళ మధ్యన ఒకరు కమ్యూనికేషన్ లేక. వాళ్ళతో కమ్యూనికేట్ చేయండి. ఏంటంటే ప్రతిదీ కూడా everything communicate with them, definitely relationship చాలా బాగుంటుంది. Thank you all.